Hi friends, welcome to free earn. ఈరోజు వచ్చి మనము BITCOIN mining తెలుసుకున్నాం కదా యాప్ గురించి. ఇంతకుముందు ఈ వీడియో కానీ నేను క్లియర్గా చేశాను, అది చూడుకోకుండా వాళ్ళు మళ్ళీ దీని గురించి తెలుసుకుంటారని ఈ వీడియో చేశాను. అంతకుముందు చేసిన వాళ్ళు కానీ అప్డేట్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇది వచ్చి BITCOIN mining app అనమాట. ఇది ప్లే స్టోర్లో కానీ ఉంటుంది. BITCOIN mining అని ప్లే స్టోర్లో మనం ఎంటర్ చేస్తే మనకి ఈ యాప్ అనేది కనపడుతుంది. నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, BITCOIN mining app అని నేను ఎంటర్ చేశాను, అది ఇక్కడ కనపడుతుంది కదా. ఇది ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుంటే ఎలా ఓపెన్ అవుతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓపెన్ మీద ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఇన్వైట్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గూగుల్తో లాగిన్ కావాల్సి ఉంటుంది. నేను ఇన్వైట్ కోడ్ అనేది ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ ఇలా ఇన్వైట్ కోడ్ ఎంటర్ చేయండి. LFFKKN ఇది ఇన్వైట్ కోడ్ నాది. మీది ఇది ఎంటర్ చేసి మీరు లాగిన్ అనేది గూగుల్ కనెక్టింగ్ మీద, కనెక్టింగ్ విత్ గూగుల్ మీద క్లిక్ చేయండి. అక్కడ చేసినప్పుడు అక్కడ మన సెల్లులో ఏ జీమెయిల్ అయితే ఉందో ఆ జీమెయిల్స్ చూపిస్తుంది. మీరు జీమెయిల్ అనేది ఆడ క్లిక్ చేస్తే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. క్లైమ్ అండ్ యాక్సెప్టెడ్ పవర్ అని ఉంది కదా, ఇది 3.5 వస్తుంది డైలీ. ఇది ఒక్కసారి అనేది వస్తుంది డైలీ. కింద చూసుకుంటే క్లైమ్ అంటే 35 వీడియోస్ మనకు అనేది ఉంటుంది. ఇది ఇంతకుముందు 5.5 GHS అనేది ఉంది కదా, ఇది సెకండ్స్ అనమాట. GH power అనేది 5 అనేది ఇంతకుముందు ఎర్న్ అవుతున్నాయి, ఇప్పుడు వచ్చి 8కి పెంచినారనమాట. 8కి పెంచినారు, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు 5 ఉండేది, ఇప్పుడు 8కి పెంచినారనమాట. ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ వీడియో అనేది ఇట్లా వస్తుంది. వీడియో అంతా చూడాల్సి ఉంటుంది మనము. ఇలా గుర్తొచ్చినాక అది వెనక్కి వస్తే సరిపోతుంది. మనము కంప్లీట్గా వీడియో చూడాల్సి ఉంటుంది. మనము చూడండి, వన్ టైం వీడియో చూసాం కదా, ఇక్కడ వన్ టైం క్లైమ్ అయింది. ఇక్కడ మనకు మైనింగ్ పవర్ ఎంత ఉందో అని ఇటు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూపిస్తుంది కదా, మనం ఎన్ని వీడియోలు చూస్తే అది మైనింగ్ అనమాట. 11.50 ఉంది కదా. ఇప్పుడు చూద్దాము, మళ్ళీ ఇంకొక వీడియో చూస్తాము.
చూడండి, సెకండ్ టైం కానీ వీడియో కంప్లీట్ అయింది చూసేది. ఇక్కడ చూడండి పెరిగింది, ఇప్పుడు 11.50 ఉంది కదా, ఇప్పుడు పెరిగింది చూడండి, మళ్ళీ 8 యాడ్ అయిందనమాట. ఇలా మనం 35 వీడియోస్ కంప్లీట్ చేస్తే ఎంత పవర్ వస్తుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను 35 వీడియోస్ కంప్లీట్ చేశాను. చూశానంటే మనకి ఎంత పవర్ వచ్చిందో చూడండి, 283 283 మనకి పవర్ అనేది మనకి వచ్చిందనమాట, జనరేట్ అయింది ఇంత పవర్. మనం 35 వీడియోస్ కంప్లీట్గా చూశాను నేను. మీరు ఒకటేసారి 35 వీడియోస్ చూడాలనేది ఏం లేదు, మీకు అబ్బినప్పుడు ఎప్పుడన్నా అబ్బినప్పుడు 1-2 వీడియోస్ చూసుకుంటూ పైన పవర్ అనేది యాడ్ అవుతుంది. మీరు చూసిన పవర్ 24 అవర్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూస్తే ఈ టైం వరకు మళ్ళీ 24 అవర్స్ అది జనరేట్ అవుతుంటుంది అలాగనమాట. చూడండి పైన ఎంత ఫాస్ట్గా మైనింగ్ అవుతుందో, ఇక్కడ చాలా ఫాస్ట్గా మైనింగ్ అనేది అవుతుందన్నమాట. అలాగే నేను రిఫరల్ లింక్ అనేది వీడియో కింద ప్రొవైడ్ చేస్తాను, దాని ద్వారా వెళ్ళి మీరు ప్లేస్టోర్ నుంచి అన్నా లేకపోతే బ్రౌజర్ నుంచి అన్నా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నాక నా రిఫరల్ కోడ్ అనేది ఎంటర్ చేయండి. ఇది వచ్చి స్పీడ్ యాప్కి మనం విత్డ్రా పెట్టుకుంటాం కదా, అది కానీ వీడియో చేశాను, దాన్ని కానీ మీకు అర్థం కాకపోతే వీడియో చూడండి. ఇంకొక విషయం చెప్పాలనుకుంటే మనం పెప్పే కాయిన్లు 1000 అనేది క్లెయిమ్ చేస్తున్నాం కదా బైనాన్స్లో, అది రివార్డ్స్లో వచ్చింటాయి, అది కానీ మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు BINANCE ఓపెన్ చేసినాను నేను. మోర్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గిఫ్ట్ ఇది ఉంది కదా, ఇక్కడ రివార్డ్స్ అనేది ఉంటుంది, రివార్డ్స్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనము ఎన్ని కాయిన్స్ అంటే మనం ఇంతకుముందు ఎర్న్ చేసి ఉంటాం కదా, క్లెయిమ్ చేసుకుంటాం, అవి ఇక్కడ చూపిస్తాను అనమాట. చూడండి నాకు 100 పెప్పే కాయిన్స్ అనేది వచ్చాయి. ఇట్లా యూజ్ రివార్డ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత 1000 ఇక్కడ చూపిస్తుంది కదా, మనం నిన్న మొన్న 2 డేస్ ఎర్న్ చేసాం కదా అదనమాట. యూజ్ రివార్డ్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లెయిమ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకోటి ఉంది కదా నాకు, ఇలా మనము ఈ పొద్దు క్లెయిమ్ చేస్తే రేపు అనేది ఇది యాడ్ అవుతుందన్నమాట. ఓచర్ వచ్చి మనకు ఇలా క్లెయిమ్ చేయాల్సి ఉంటుంది. నేను 100 100 కానీ డైలీ వస్తున్నాయి, అది కానీ నేను వీడియో చేశాను కదా, అది కానీ ఉంది. ఈ రెండు లింక్స్ కానీ మీకు వీడియో కింద ఇస్తాను. అలాగే BITCOIN mining app కానీ లింక్ ఇస్తాను. నేను నా రిఫరల్ కోడ్ ఎంటర్ చేసి మీరు జాయిన్ కావాలనుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నేను ఎన్నో వీడియోలు చేయాలంటే సపోర్ట్ చేయండి. ప్లీజ్ గైస్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye friends.